ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో విద్యా ప్రమాణాల స్థాయి పెంచే విధంగా విద్యాశాఖ అధికారులు కృషి చేయాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ కలెక్టర్ వెట్రి సెల్వితో కలిసి పాల్గొన్నారు. ఏలూరు జిల్లా పరిషత్ సమావేశపు హాలులో శనివారం జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం పద్మశ్రీ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ఉత్తీర్ణత ఫలితాలు సాధించేలా ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులను విద్యాబోధన చేయాలన్నారు. విద్యలో వెనుకబడిన విద్యార్థుల విషయంలో ఏ సబ్జెక్టులలో వెనుకబడి ఉన్నారో తెలుసుకుని వారికి ప్రత్యేక తరగతులు నిర్వహించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లోని 10వ తరగతి విద్యార్థులకు గత సంవత్సరం సరఫరా చేసిన విజయకేతనం సిలబస్ విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడిందని ఉపాధ్యాయులు తెలియజేస్తున్నారని, ఈ సంవత్సరం కూడా అటువంటి పుస్తకాలను సరఫరా చేయాలని కోరుతున్నారని, కావున విద్యాశాఖాధికారులు విజయకేతనం సిలబస్ పుస్తకాలను 10వ తరగతి విద్యార్థులకు అందుబాటులో ఉంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ గోపిమూర్తి, ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బోలిశెట్టి శ్రీనివాస్, శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, పత్సమట్ల ధర్మరాజు, సొంగ రోషన్ కుమార్, జెడ్పీటీసీలు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారు.
ప్రారంభిస్తున్నాం. సో మొదటగా ఈ సర్వసభ సమావేశాన్ని ఓపెనింగ్ రిమార్క్స్తో స్టార్ట్ చేయవలసిందిగా మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు శ్రీ పద్మశ్రీ మేడం గారిని కోరుతున్నాం.
కోరుతున్నాము. ఆయనకి ముందుగా మనందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు చాలా మంది మన ప్రాంతంలో రైతులు పండించినటువంటి పంట చేతికి రాకుండానే వాళ్ళు సరైనటువంటి వినియోగం గత విద్యా సంవత్సరంలో 10వ తరగతి నిజంగా అది బాగా ఉపయోగపడ్డది విద్యార్థులకి. దాంతోపాటు మేము.
నిమిత్తం ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు శాంపుల్స్ తీసి టెస్టులు పంపించి దానిపై తగిన చర్యలు కూడా మనం తీసుకోవడం.
గౌరవ కలెక్టర్ మేడం గారికి నమస్కారం తెలియజేస్తాను. ఈ మెటీరియల్కి సంబంధించి 53% మందికి జాబ్ కార్డ్స్, ఎంప్లాయ్మెంట్ కూడా కల్పించడం జరిగిందండి. ఇక ఎర్త్ వర్క్, వేసి రోడ్లు, WBM, BT రోడ్లు, వీటికి గౌరవ కలెక్టర్ వారు మరి ఉత్తర్వులు మంజూరు 468 పనులు పూర్తయ్యి 40 కోట్ల
జరగడం జరిగింది. అధికారులు, జడ్పీటీసీలు అందరూ కూడా హాజరయ్యి ఈ మీటింగ్ని చక్కగా నిర్వహించడం జరిగింది. గౌరవనీయులైన కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరయ్యారు. హాజరయ్యి మీటింగ్ని జరిపించడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినట్టు మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ప్రతి పథకాలు కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు పెన్షన్లు ఇంటి వద్దకే వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం అక్టోబరు 14 నుంచి 20 వరకు కూడా 7 రోజుల పాటు పల్లె పండగ అని పంచాయతీలో జరుగుతున్న వర్కులు కానీ ఏమన్నా కూడా మొత్తం కూడా 1300 వర్కులకి గ్రామాలకి వాళ్ళు వర్కులు ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా 4 కోట్ల రూపాయలు మొత్తం కూడా 30 వర్కులు వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో మనం చూసుకుంటే రోడ్లు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళం రోడ్ల గురించి. ఆ ఇబ్బందులు ఏమీ కూడా లేకుండా ఈరోజు సంక్రాంతి లోపే రోడ్లు వేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి పల్లెటూరులో కూడా చెయ్యాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళందరూ కూడా శంకుస్థాపనలు చేసి ఈరోజు పనులు అన్నీ కూడా మేము పూర్తి చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా ముందు ముందు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు కూడా చెయ్యాలని నా గౌరవ సీఎం గారు ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మా జడ్పీలో కూడా ప్రతి డిపార్ట్మెంట్ని కూడా రివ్యూ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సహకరించి మాకు ప్రతి డిపార్ట్మెంట్ కూడా రివ్యూ చేసి ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయా అని చూస్తే ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వంలో మేము కూడా పనిచేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇదే విధంగా మళ్ళీ కొనసాగాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.